హాయ్ అండి, Manikanta tours and blogs. Hi అండి. ఈరోజు వచ్చేసి మనకి చర్లపల్లి నుంచి చెర్ల మల్లాపూర్ చెంగిచెర్ల రూట్ నుంచి చర్లపల్లికి పడింది. సో దానికి గాను మనకి ఇస్తున్న పోర్టర్ అతను త్రీ ఫిఫ్టీ టూ రూపీస్ ఇస్తున్నారు. దాంట్లో పోర్టర్ కమిషన్ వచ్చేసి nineteen percent porter commission cut అవుతుంది. అది వీడియో ఎండింగ్లో చూపెడతాను, ఓకేనా? ఇక్కడ నుంచి చెంగిచెర్ల నుంచి చర్లపల్లికి ఎంత దూరం ఉందో చూద్దామండి. మ్యాప్ నుంచి దగ్గర దగ్గర సెవెన్ కిలోమీటర్స్ ఫిఫ్టీన్ మినిట్స్ చూపెడుతుంది. స్టార్ట్ అయిపోదాం లొకేషన్కి, ఓకేనా? కస్టమర్ దగ్గరికి అనేది వచ్చేసామండి. వెయిటింగ్ ఛార్జెస్ అనేది యాడ్ అవుతుంది చూడండి. ఎండ్ చేసుకొని ట్రిప్ అమౌంట్ అనేది కస్టమర్కి చెప్పాలండి. మనకు వచ్చేసి trip amount three fifty two rupees అయింది. క్యాష్ ఇస్తే క్యాష్ కలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం టెన్ థర్టీ సిక్స్కి పికప్ చేసుకున్నాము, లెవెన్ త్రీకి ఎండ్ చేసాము. దానికి గాను మనకి త్రీ ఫిఫ్టీ టూ అమౌంట్ వచ్చింది. దాంట్లో టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ మన ఎర్నింగ్. దాంట్లో పోర్టర్ కమిషన్ వచ్చేసి అరవై ఏడు రూపాయలు పోర్టర్ కమిషన్ అండి, ఓకేనా? అరవై ఏడు రూపాయలు అంటే నైన్టీన్ పర్సెంట్ తీసుకుంటున్నాడు అతను, పోర్టర్ అతను. అరవై ఏడు రూపాయలు పోర్టర్ అతను తీసుకుంటున్నాడు. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే వీడియో అందరికీ తెలవాలండి. వీడియోలో డ్రైవర్ పడుతున్న కష్టాలు అందరికీ తెలవాలి. జై డ్రైవర్ అన్న.